ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత రెండో అధ్యాయము తొమ్మిదవ పద్యము. సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశం గూడాకేశః పరం తప నయోచ్వ ఇతి గోవిందముక్త్వా తుష్ణీం బభూవః. సంజయ ఉవాచ, సంజయుడు ఈ విధంగా పలికిన, ఏవం ఈ విధముగా, ఉక్త్వా పలికిన, హృషీకేశ మనో ఇంద్రియములకు అధిపతి శ్రీకృష్ణుడితో, గుడాకేశ అర్జునుడు నిద్రని జయించినవాడు, పరం తపః అర్జునుడు శత్రువులను శిక్షించేవాడు, నయోచ్య నేను యుద్ధం చేయను, ఇతి అంటూ, గోవింద కృష్ణ ఇంద్రియములకు ఆనందమునిచ్చేవాడా, ఉక్త్వా పలికి, తుష్ణిం మౌనము, బభూవా అయ్యాడు, అహ అతను. సంజయుడు ఈ విధంగా అన్నాడు. ఈ విధంగా పలికిన గుడాకేశుడు శత్రువులను శిక్షించేవాడు ఋషికేశునితో గోవింద నేను యుద్ధం చేయను అంటూ మౌనంగా ఉండిపోయాడు. సూక్ష్మబుద్ధి గల సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్పే ఆఖ్యాన వివరణలో తాను ప్రస్తావించు వ్యక్తులను సరిగ్గా తగిన పేర్లు వాడతాడు. ఇక్కడ అర్జునుడిని గుడాకేశుడు అంటే నిద్రని జయించినవాడా అని సంబోధించాడు. నిద్రకున్న శక్తి ఎలాంటిదో ఎప్పుడు అప్పుడు అన్ని ప్రాణులు దానికి వశం కావాల్సిందే. కానీ తన దృఢ సంకల్పంతో అర్జునుడు తనకు తానే ఎంత క్రమశిక్షణ సాధించాడంటే తను అనుకున్న సమయంలోనే తను అనుకున్నంతసేపే నిద్రని వచ్చేటట్లుగా చేయగలిగేవాడు. అర్జునుణ్ణి గుడాకేశ అని సంబోధిస్తూ సంజయుడు ధృతరాష్ట్రునికి ఒక విషయం సూచిస్తున్నాడు. ఈ విధంగా ఈ వీరుడు నిద్రని జయించాడు, ఆ విధంగానే తన నైరస్యాన్ని జయిస్తాడు అని. అంతేకాక శ్రీకృష్ణుడికి ఉపయోగించిన పదం ఋషికేశ అంటే ఇంద్రియములకు మనసుకి అధిపతి అని. ఇక్కడ సూక్ష్మంగా సూచించేది ఏమిటంటే ఇంద్రియములనే అదుపుక అదుపు చేయగలిగిన వాడు అన్ని కార్యాలను సక్రమంగా నిర్వహింపబడేటట్లు చూసుకుంటాడు అని. ఓం నమో భగవతే వాసు.